విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చెప్పండి అందరూ కూడా ఓం. కూర్చోండి ఆయన, మీరు కూడా వీలైతే కుర్చీలు వేసుకొని కూర్చోండి, మస్తుగా ఉన్నాయి. ఇబ్బంది ఉన్న వాళ్ళు కుర్చీ మీద కూర్చోవచ్చు. ఓం ఆవసో సదనే సీదా. మీరేం చెప్పకండి, ఓం సీధామి. యజ్ఞం చేయించండి అని మీరు చేయిస్తామని మేము ఒకరికొకరని చెప్పుకున్నాం. నేను ఒకటి చెప్తే మీరు ఒకటి చేస్తే ఆ దోషం మీది. మీరు అన్ని విధాలు మంచిగానే ఉండి మేము ఏదైనా లోపం చేస్తే ఆ దోషం నాకు. కాబట్టి ఒక గంట సరిగ్గా ఉంటుంది కార్యక్రమం. చెప్పింది వినండి, చేయమన్నది చేయండి, అనుమన్నది అనండి. కుడి చేతిలో నీళ్లు పోసుకోండి అందరూ కూడా. కుడి అరచేతిలో నీళ్లు. నేను చెప్పిన మంత్రాన్ని చెప్తూ తాగాలి. చెప్పండి, ఓం అమృత ఉపస్తరణమసి స్వా. తాగండి, తాగండి. నెత్తికి ఎందుకు రుద్దుకోవాలి నువ్వు అంత గట్టిగా ఎంగిలంతా? సరే, మళ్ళొక్కసారి తీసుకోండి, మీరు రుద్దుకోవద్దు ఎంగిలి. ఓం అమృత అభిధానమసి స్వా. తాగండి. మూడోసారి బ్రహ్మ మన హృదయంలో ఉన్నట్టు 3 సార్లు అభిషేకం చేపిస్తారు ఆ నీళ్ళతోని. చివరి ఇంకొకసారి పోయండి. ఓం సత్యం యశః శ్రీర్మహి శ్రీ శ్రీయతాం స్వా. చేతి ఎంగిలైంది, కొద్దిగా నీళ్లు పోసి తుడుచుకోండి. శరీర అవయవాలన్నీ బాగుండాలని దేవదేవుని సన్నిధానంలో వేద మంత్రాలతోని నీళ్లను మనం స్పర్శిస్తున్నాం. నోరు, ముక్కు, కళ్ళు, చెవులు, భుజాలు, ముఖాలు ఉన్న నీళ్లు శరీరం మీద పోసుకోవాలి. చెప్పండి, ఓం వాంగుమాసేస్తు. నోరు తడి చేయండి. ఓం అనండి. నసోర్మే ప్రాణోస్తు ముక్కు. ఓం అక్షిణోర్మే చక్షురస్తు కళ్ళు, కళ్ళు గుడ్లకు తలగాలి. ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు చెవులు.
చెవులకు నీళ్లు అద్దుకోండి. ఓం బాహోర్మే ఫలమస్తు. భుజాలు నీళ్ళు ఎంత తగిలితే అంత మంచిది. ఓం ఊర్వోర్మ ఊర్ధ్వస్తు. మోకాళ్ళు తొలకొచ్చేది ఈడకే మోకాళ్ళ నొప్పులు. ఇంకా జరని నీళ్లు చేత పోసుకోండి. ఇంకా కొన్ని భుజాల మీదకి వెళ్ళి పోసి తడంతా కూడా శరీరానికే స్పర్శించండి. శరీరాల్లో ఉన్న అంగాలన్నీ కూడా బాగుండాలని దేవుని వేడుకుంటాం, నమ్మితే సొమ్ము. ఓం అరిష్టాని మే పోసుకోండి. అరిష్టాని మే అంగాని తనూః తనువా మే సహస్సంతు. హరి ఓం తత్సత్. లోపలున్న రామచంద్రమూర్తిని వేడుకుంటూ మేము బ్రతికున్నన్ని రోజులు ఈ శరీర అవయవాలన్నీ కూడా బాగుండాలి అని వేడుకుంటూ అంగస్పర్శనాలు చేసినాం. ఇప్పుడు సంకల్పం చెప్పుకుందాం. యజ్ఞము ఎక్కడ జరుగుతుంది, ఏ తిథులల్లో చేస్తున్నాము, ఏ గోత్రం వాళ్ళు కూర్చున్నారు, ఎందుకు ఈ ధర్మకార్యం జరుపుకుంటున్నారు?